What I'm saying, అది పనిచేయలే, అది పనిచేయంటే అది ఒక్కటి పనిచేసింది, అది ఏం పనిచేసింది తెలియదు నాకు. కాదు, నా ఓటు ఎవరికి పోయిందో నాకు తెలియదు ఇప్పుడు. నిజమా, నా ఓటు నాకు పోయిందా? మా పార్టీకి వచ్చిందా నా ఓటు? ఇతను మన ఓటు మనకు పడిందని ఎవరికి తెలుసు? ఒకప్పుడు నా ఓటు నాకు పడిందని నమ్మకం, అది కూడా తెలియదు.
సార్ ఇప్పుడు
ఇప్పుడు రెండోసారి ఏదైనా రీకౌంట్ చేయాలంటే కూడా అవకాశం ఎంత ఉంది. ఇప్పుడు రీకౌంట్కి ఏం అవకాశం ఉంది? మళ్ళీ ప్రెస్ చేస్తే అదే వస్తుంది, ఎన్నిసార్లు ప్రెస్ చేసినా అదే ఉంటుంది. This is very farce, I'm telling you, this is very big farce for the nation, disaster for the nation. అదే నేను అడిగేది, ఇప్పుడు ఏం చేయాలి? అవన్నీ ఏం చేయాలి? ఫస్ట్ ఫిఫ్టీ మళ్ళీ డిలీట్ చేయాలా? ఆ డిలీట్ చేయాలంటే ఎట్లా చేయాలి? It is a big farce.
ఈవీఎంలు అది జరిగాయి, ఈవీఎంలు ఇది జరిగాయి, నేను ఎవరికి ఓటేసానో నాకు తెలీదు అని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించడం నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చేయదగ్గ పనేనా అని అడుగుతా ఉన్నా. ఇక మూడోది chandrababu naidu గారిని మీ తరపున అడుగుతా ఉన్నా, మీరు కూడా దయచేసి అడగండి. ఇదే పెద్ద మంచి chandrababu naidu రెండు వేల పద్నాలుగులో గెలిచింది ఈవీఎంలతో కాదా? అప్పుడు ఇంకా అప్పుడన్నా ఇంకా ఇంకా వీవీప్యాట్లో ఇంకా లేవు, ఇంకా మేము అనాల. అప్పుడు బటన్ ఎవరికి నొక్కినామో ఎవరికి పోటు పడిందో మాకు తెలియదని మేము అనాల. కానీ ఇక్కడైతే కనీసం కనిపిస్తూ ఉంది వీవీప్యాట్ తర్వాత ఇంకా వీవీప్యాట్ కూడా వచ్చింది. బటన్ నొక్కిన తర్వాత వీవీప్యాట్లో కనిపిస్తా ఉంది ఏ పార్టీకి ఓటేసామని. అప్పుడు chandrababu naidu రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు అది కూడా లేదు, అయినా మేమేమనలా. chandrababu naidu గారు నంద్యాల బై ఎలక్షన్ చేసినాడు, తర్వాత ముప్పై వేలతో గెలిచినాడు నంద్యాల బై ఎలక్షన్. అప్పుడు ఇదే ఈవీఎంలు ఇదే వీవీప్యాట్, ఆయనకు అనుకూలంగా తీర్పు వస్తే ఏమలా అన్నీ బాగుండాయి, వీవీప్యాట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, ఈవీఎంలు బ్రహ్మాండంగా ఉన్నాయి. మరి ఇదే ఈవీఎంలు జనరల్ ఎలక్షన్స్కు మూడు నెలల ముందు రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ మూడు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఇంక్లూడింగ్ కర్ణాటక. కర్ణాటకలో కూడా నాలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, కాంగ్రెస్ పార్టీ గెలిచింది, బీజేపీ ఓడిపోయింది. మూడు ఎలక్షన్ నాలుగు ఎలక్షన్లు ఎన్నికలకు జనరల్ ఎలక్షన్స్కు మూడు నెలల ముందు. మళ్ళీ అప్పుడు అవి ఇవే ఈవీఎంలే కదా, అప్పుడు ఎందుకు chandrababu naidu మాట్లాడలేదు? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రజలు తనను వ్యతిరేకంగా ఓటు వేస్తున్నారు అని చెప్పి తెలిసి, ప్రజల గాలి తన వైపు లేదు అని తెలుసుకొని ఎంతటి దారుణంగా డెమోక్రసీని అవహేళన చేస్తూ, ప్రజల తీర్పును అవహేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటే ఈ మనిషి నిజంగా మనిషేనా అని అడుగుతా ఉన్నా. తాను గెలిస్తే ఏమో అన్నీ బాగున్నట్టే, తాను ఓడిపోతే మాత్రం ప్రజలు ఓటేయలేదు అనే మాట ఒప్పుకోకుండా ఈవీఎంల మీద నెపాన్ని నెట్టడం. ఈయన బుద్ధే బుద్ధి. ఈ ఐదేళ్ళు చూస్తే ఈయన బుద్ధి అయ్యేది. గెలిస్తే సింధుకు నేనే బ్యాడ్మింటన్ నేర్పించిన, బిల్ గేట్స్ కంప్యూటర్ ఎలా నొక్కాలో నేనే నేర్పించిన, సెల్ ఫోన్ నేనే కనిపెట్టా,
స్ట్రీట్ లైట్ వెళ్ళకపోతే కనపడుతుంది. స్ట్రీట్ లైట్ స్ట్రీట్ లైట్ వెళ్ళకపోతే ఆయనకు కనపడుతుంది ఎక్కడ
ఎక్కడన్నా కానీ స్ట్రీట్ లైట్ వెలగకపోతే నా కంప్యూటర్లో నాకు కనిపిస్తుంది. ఇవన్నీ ఓడిపోతే
బోర్డు.
ఓడిపోతే సింధు కోచ్ తప్పు, నా computer correct, Bill Gates button నొక్కడం కరెక్ట్గా నొక్కల, ఇవన్నీ మాట్లాడతాడు. ఇదే జరుగుతూ ఉంది. ప్రజలు chandrababu naidu గారు ఐదు సంవత్సరాల పరిపాలన చూశారు, ఆయన చేసిన మోసాలను చూశారు, ఆయన చేసిన అన్యాయాలను చూశారు, ఆయన చేసిన అధర్మ పరిపాలన చూసినారు. చూసిన తర్వాత ప్రజలు ఈ ఐదు సంవత్సరాల chandrababu naidu గారి పరిపాలనతో ప్రజలు విసిగెక్కిపోయి ఇక వద్దు బాబు chandrababu naidu నీ పరిపాలన, బాయ్ బాయ్ బాబు అని చెప్పి ప్రజలు పూర్తిగా డిసైడ్ చేసుకుని chandrababu naidu కు chandrababu naidu కు బాయ్ బాయ్ బాబు చెప్పినారు.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.